ఉపాయశాలి చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను కుటుంబం పోషించడానికి చాలా కష్టపడుతూ ఉండేవాడు. ఈ కష్టాలు భరించలేక చివరకు చచ్చిపోదామనుకున్నాడు. ఈ సంగతి ఆయన భార్య కనిపెట్టి, ఏమండి, నూరేళ్లు బతకాల్సిన ఈ ప్రాణాన్ని చేతులారా తీసుకోవటం తెలివి తక్కువ కాదా? కాబట్టి పక్క ఊళ్ళో ఉన్న రాజుగారిని ఆశ్రయించండి, ఆయన తప్పక మనకు సహాయం చేస్తాడు అని అంది. దాంతో ఆయన గంపంత మొహం చేసుకుని రాజుగారి ఆస్థానానికి వెళ్ళి ఆయన్ను రోజూ దీవించి వస్తూ ఉండేవాడు. కానీ రాజుగారిని తనకు ఫలానది కావాలని అడిగేవాడు కాదు. తనను ఏమీ కోరకుండా రోజూ వచ్చి దీవించిపోవటం రాజుగారికి ఆశ్చర్యం కలిగించింది. ఒకరోజు మామూలుగా వచ్చి దీవించిపోతూ ఉంటే రాజుగారు బ్రాహ్మణ్ణి పిలిచి, మీరు ప్రతిరోజు మా ఆస్థానానికి వచ్చి మమ్ము ఆశీర్వదించి ఏమీ కోరకుండా ఉట్టినే వెళ్తున్నారు, ఎందువల్ల అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా, నేను మిక్కిలి పేదరికం చేత బాధపడుతున్నాను, కుటుంబ పోషణ జరుగక ఈ ఊరు వచ్చాను అన్నాడు. అయితే నీకేం కావాలో అడుగు అన్నాడు రాజుగారు. ప్రభువులు నాకేమీ ఇవ్వనక్కర్లేదు, ఒక్క కోరిక మాత్రం ఉంది, ఆగ్రహం చెందకున్నా దేవరవారికి చెప్పుకుంటాను అన్నాడు బ్రాహ్మడు. నీకు కావలసిన కోరికను కోరుకో, నేను నెరవేరుస్తాను అన్నాడు రాజుగారు. మహారాజా, మీరు రాజకీయ దురంధరులు, మీకు ఏదైనా సలహా కావలసినప్పుడు నా వైపు చూడండి, అప్పుడు మీ చెవి దగ్గర నా నోరు పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు బ్రాహ్మడు. అర్థం లేని ఈ కోరికను విని బ్రాహ్మణుడు ఒట్టి మూర్ఖుడని తెలుసుకుని రాజు సరేనన్నాడు. అది మొదలుకొని రాజుగారు ఏదైనా ఆలోచించాల్సి వస్తే బ్రాహ్మణుని వైపు చూసేవాడు. బ్రాహ్మణుడు వెంటనే తన నోటిని రాజుగారి చెవి దగ్గర పెట్టేవాడు. రాజుగారు మాత్రం తన ఇష్ట ప్రకారం తన పనులు చేసుకునేవాడు. ఈ విధముగా కొన్ని రోజులు జరిగిపోయినాయి. ప్రతివారు తమ కష్టసుఖాలను రాజుగారితో చెప్పుకుంటూ ఉండేవారు. అప్పుడు రాజు బ్రాహ్మణుని వైపు చూడడం, బ్రాహ్మణుడు రాజుగారి చెవి దగ్గర నోరు పెట్టి వెళ్ళిపోవడం చూసి రాజుగారు అన్ని విషయాలు ఈ బ్రాహ్మణుడి సలహాతోనే చేస్తున్నాడని అనుకుని రాజుగారి సహాయం కావలసిన వారంతా ముందు వారి కష్టసుఖాలు ఈ బ్రాహ్మణుడితో చెప్పుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు మీరు వెళ్ళి రాజుగారితో చెప్పుకోండి, నా చేతనైన సహాయం నేను చేస్తాను, తర్వాత మీ అదృష్టం అనేవాడు బ్రాహ్మడు. ప్రతి వాళ్ళు బ్రాహ్మణునకు ఏదో బహుమతి ఇస్తూ ఉండేవారు. ఈ బహుమానాలతో కొంతకాలానికి ఈ బ్రాహ్మణుడు రాజుగారి మేడతో సమానమైన మేడను కట్టించాడు. ఒకరోజు సాయంకాలం రాజుగారు మంత్రితో షికారుకెళ్తూ, ఈ కొత్త మేడ ఎవరిది అని అడిగాడు.
రోజు మన ఆస్థానానికి వచ్చే బ్రాహ్మణుడిది అన్నాడు మంత్రి. అరే, అతనికి నేను ఒక్క కానీ ఇవ్వలేదే, ఇంత పెద్ద మేడ ఎలా కట్టగలిగాడు అన్నాడు రాజు. దానికి మంత్రి, మీరిచ్చిన వాగ్దానము వలనే ఇంత మేడ కట్టాడు అన్నాడు. అంత రాజుగారు తన పొరపాటును గ్రహించుకుని మరునాడే బ్రాహ్మణు పిలిపించి, ఏమయ్యా బ్రాహ్మడా, నీకు నేను కానీ కూడా ఇవ్వలేదే, ఇంత పెద్ద మేడ ఎలా కట్టావు అని అడిగాడు. అంతా తమ అనుగ్రహం వల్లనే అన్నాడు బ్రాహ్మణుడు. రాజుగారు వెంటనే, ఇలాంటి కుట్ర పనులు ఇక ముందు చేశావంటే శిక్షిస్తాను, జాగ్రత్త, ప్రజలను మోసం చేయకుండా జీవించు అన్నాడు. అప్పటి నుండి బ్రాహ్మణుడు బుద్ధి కలిగి మోసం చేయటం మానుకుని ప్రజాసేవ చేస్తూ హాయిగా కాలం గడుపుతున్నాడు. ఈ కథ విన్నవాళ్లకు వీసెడు బంగారం, చెప్పిన వాళ్లకు చాటెడు బంగారం. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.